ఆరా ఎస్ మనం కాదు ఇది నేను అంటుంది.
అంతే ఆరా.
ఓ మంచి చేయాలి, పది మంది నేను ఉపయోగంగా ఉండాలి, ఉపయోగకరంగా నేను ఉండాలి, నేను నేను ఉపయోగపడుతూ అందరికి ఉపయోగపడాలి అనే భావన ఎప్పుడైతే మన లోపల క్రియేట్ అవుతుందో అది నేచర్ కనెక్ట్ చేసుకొని అసలు మనల్ని మించిన సగతే ఒక చేంజ్ని పెంచు పెంచుద్ది.
ఆ!
అది మటు ట్రూత్. ఇప్పుడు లక్షణగా లక్షణలాగా మీ
ఎందుకు ఎందువల్లంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే నా అమ్మగారి ద్వారా నీకు ఒక ప్రాబ్లం క్రియేట్ అయింది చూడు, అది కూడా నీకు సంబంధం లేని నేచర్ డిజైనింగ్.
అంతే.
సినిమాలో పడుతుంది ఇక్కడ.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు నువ్వు చేస్తున్నావు కాదు, నీ చేత ఒక శక్తి ఎంత చేపిస్తుంది అనమాట.
శీను కాఫీయా?
అది కాదు
ఆ!
మీరందరూ మేము కాఫీ తాగుతున్నారు రాములు అనుకుంటారు, ఇది కాఫీ కాదు, కాఫీ లాంటి కలర్ కానీ కాఫీ కాదు,
అంటే మేమంతా రావు టీ కాఫీ తాగమని మేము చాలా ఇంటర్వ్యూలు చెప్పాం, కానీ ఇప్పుడు తాగుతున్నారని అబద్ధం ఆడతాం, కానీ కాఫీ కాదు అని ట్విస్ట్
ఇది లక్ష్మణరావు గారి కాఫీ.
కా అంతే.
ఇస్తున్నాడు సినిమాలో. మీరు అనుకున్నట్టు ఆయన కాదు అని సినిమాలో ఇంటర్వ్యూలు బ్యాంక్ ఇస్తున్నట్టు ఇప్పుడు అన్ని ఇంటర్వ్యూలు శాంపుల్ ఇస్తున్నాడు. మాకు ఇంక లోపలికి వెళ్తే ఏం బ్యాంకులు ఇస్తాడో తెలియదు.
తిని నువ్వు తాత ఇంకో టీ తీసుకున్నామ్మా.
ఇంకోటి తీసుకురాను మనం.
ఎందువల్లంటే ఆయనకి టీ మాస్టర్, ఆయన ఎప్పుడు టీ లేకుండా ఉండడు కాబట్టి ఆయన తాకుండా మేము తాగితే ఆయన బాధపడతాడు.
ఆ! నేను కాఫీలా ఉందా?
అదే నాన్న గ్లాసు కలర్ అట్టుంది, కలర్ టేస్ట్ వేరే ఉంది.
అసలు Coffee colour same, glass same, taste వేరు.
same. ఆ! వేరేగా ఉంటుంది. ఆ!
పాలు చక్కెర లేకుండా ఇస్తారు సార్. పాలు లేవు దాంట్లో, ఇప్పుడు చక్కెర లేదు,
లేవా?
ఆ!
కాఫీ పొడి ఉంది,
ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీరు ఇడ్లీ తిన్నారు. మామూలుగా మనం ఇడ్లీ తింటే బియ్యము, మినపప్పు ఇవన్నీ ఉంటాయి కదా! అందులో మినపప్పు లేదు, బియ్యం లేదు, అసలు అందులో ఏది మీకు ఇడ్లీకి సంబంధించింది ఏముండదు.
మనం వాడేది ఏమీ లేదు దాంట్లో.
వాడేది ఏం లేదు అసలు.
ఏమీ లేదు.
మనం జనరల్గా
జనరల్‌గా. అలాగే ఈ కాఫీ.
ఇప్పుడు మీరు
ఈ కాఫీ పాలు షుగర్ ఏం లేదు దీనిలో.
ఏమి లేవు.
సేమ్ ఆ ఫీల్ వచ్చేసింది మరి.
ఇప్పుడు మీరు
మరదే మరి.
ఇప్పుడు మీరు సాంబార్ వేసుకున్నారు కదా! సాంబార్లో ఏముంది చెప్పండి?
సాంబార్ లాగా ఉంది కానీ ఏమైంది?
అందులో చింతపండు లేదు, కందిపప్పు లేదు, పెసరపప్పు లేదు, అసలు పప్పులు లేవు, చింతపండు లేదు అందులో.
కందిపప్పు లేదు, చింతపండు లేదు.
మరి అలా కలర్ వచ్చేసింది.
వచ్చేస్తా.
అదే అదే రీసెర్చ్ చేసింది. ఇప్పుడు నేచర్ రీసెర్చ్ చేయించింది సార్ తోటి.
అంతే.
అదే అదే అన్న
ఇది కరెక్ట్.
చేయించి.
ఇందాక మీరన్నట్టు.
ఇదేనంటుంది అంటుంది
ఆరా.
ఆరా క్రియేట్ అవుతుంది.
ఆరా ఆరా
యెస్.
ఆరా క్రియేట్ అవుతుంటే నీకు నీకంటే ముందు ఇంకొక విషయం చెబుతుంటుంది అది.
హ్మ్. అదే.
మనకంటే ముందు వెళ్తుంటుంది.
యెస్.
అది అదేంటంటే అది కూడా చెప్తానంటే గురువులు చెప్తానంటే కరెక్ట్గా నీకు నీకు అవసరమా అని ఆర్ట్ఫుల్గా నువ్వు మనసు కూడా కోరుకుంటే ఆరా మొదలవుతుంది.
యెస్. హ్మ్. హ్మ్.
మనం జనాన్ని మెచ్చుకోవాలి, నన్ను నన్ను చేయమని పిలవాలనుకొని విషయం తక్కువ కోరికలతో ఉంటారు అనుకో, ఆరా దించుద్ది.
ఆ! దించుద్ది. <laughs> కరెక్ట్ అది.
మనం పని చేస్తే ఆటోమేటిక్గా తీసుకెళ్తుంది, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును. అదే వచ్చేస్తది. ఇప్పుడు అలా కాదండి. మీరు మీరు మామూలు కాదు. ప్రపంచం గుర్తించిన ఫైట్ మాస్టర్స్ మీరు. ఈ రోజున ఆరోగ్య గ్రామానికి వచ్చారంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. నా దగ్గర ఆరం ఉంది కాబట్టి మీరు వచ్చారు.
ఎస్
అదే ఏది ఏదో ఏదో ఒక ఒక విషయం ఒక మనుషులు ఎత్తుకుని రావాలంటే మేము ఆశ్చర్యపోయాం.
యెస్.
అరే మేము మన మన గెస్ట్ హౌస్ దగ్గర చిరుకుల బాల దగ్గర ఇక్కడ ఇంత విషయం ఉందని మేము ఎక్కడ చూసాం, మన
<chuckles>
మన విజయవాడ వెళ్తా చూసాం, మా వాడు వెళ్ళిందాక పొద్దున మేము ట్రై చేసి వాడు అడ్రస్ తెలియక మేము బాలాజీ టెంపుల్కి
ఆ!
సిల్కు టెంపుల్కి వెళ్ళి వెళ్ళాము,
వెళ్ళి
ఆ!
లేదని అడగాలని సరే వద్దు వద్దామని చెప్పి అప్పుడు ఫోన్ చేసి వచ్చాము.
ఓకే. ఓకే.
మీరు ఉంటారు ఉంటారు డౌట్ వచ్చింది, సరే ఫోన్ చేసి ఉన్నారు.
లేదు ఇక్కడే ఉంటున్నానండి. ఎందుకంటే పేషెంట్లు అందరూ ఉన్నారు. అందుకని.
అప్పుడు మీ ఏరియాలో చూసాం, అంటే వంట చేయటం ఇదంతా.
హ్మ్.
అంతా ఇదంతా చూస్తున్నా చూసాం, ఓహో ఇదేదో
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మీరు ఆధ్యాత్మికంగా ఒక స్టేజ్లో ఉన్నారు సార్. మీకు ఇక్కడికి రాగానే, లోపలికి రాగానే పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్,
అదే నాకు అనిపించింది.
వచ్చిందా?
ఆరా మీకు తెలుస్తుంది. మీకు ఎక్కడ నెగిటివ్ ఉన్నా మీకు తెలిసిపోతుంది.
తెలుసుద్ది మనకు, తెలిసిపోతుంది అది మనుషులు దగ్గర.
ఎందుకంటే టోటల్గా టీంలోనే అది లేదు ఇక్కడ.
లేదు.
టీంలో టీంలో అట్లాంటి టీం సెలెక్ట్ చేసి ఉన్నారు.
టీమ్‌లో కూడా మా టీమ్ కూడా
నాకు అర్థమవుతుంది,
సార్ సెలెక్ట్ చేసుకునే దానికంటే ప్రకృతి అట్లా తీసుకొచ్చింది మీ దగ్గరికి సార్.
అదే నేచరు, అదే నేను అంటున్నా. మనుషుల పేరు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
కాఫీ పొడి అయితే ఉంది, దాంట్లో స్వీట్నెస్ కోసం ఒక ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్ అయితే చేస్తారు, మ్యాంగ్రూవ్స్ ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్ని
అలాగా ఇలాంటి పొటాటో ఇస్తా అమ్ముతా తీసు తీసుకో.
నేను ఇస్తాను. మీకు ఇస్తాను. మళ్ళీ ఇంటికాడ తాగొచ్చు. బలం అది. ఆరోగ్యానికి.
అదే అంటుంది.
సీను ఇక్కడ
ఇంకో కాఫీ అమ్మా?
తాగుతున్నాడా?
ఆ! ఆ!
తాగుతున్నాడు.
ఆ!
సీను నువ్వేంటి వెనకాల తాగుతున్నావు, మేము ముందు తాగుతుంటే?
కాఫీ పొడి sir own patent R and D అనమాట, research and development sir own.
ఓహో ఇది రెడీ చేశారు.
దాని కాఫీ పొడి విత్ స్వీట్నెస్ దాంట్లో ఉంటుంది, చక్కెర ఉండదు, ఏముండదు.
ఓ మొత్తం దానిలోనే ఉంటుంది.
దాంట్లోనే ఉంటుంది.
సాచెట్ ఒకటి ఓపెన్.
అంటే దీంట్లో ముప్పై ప్యాకెట్లు ఉంటాయి సార్. మీకు కావాల్సినప్పుడు ఒక ప్యాకెట్ అట్లా వేసుకొని తాగేది.
ఇప్పుడు మీకు సగం సగం
రెండు కాఫీలు అవుతాయి.
సేమ్ ఇదే క్వాలిటీ వస్తుందా?
బ్యాచ్ ఇద్దరు కలిపి ఒక సాచెట్ వాడారు సార్.
సేమ్ ఇదే.
Good good good.
అసలు ఇంకోటి యాక్చువల్ బ్యాంక్ చెప్పకూడదు, ఆరోగ్యం అనేది మనకి ఎన్ని ఉందా
ఎందు ఎందుకనంటే మీరు కూడా ఏంటంటే మనుషులకి మనం చెప్పాల్సింది ఏంటంటే ఆరోగ్య విషయాలు దేహం అన్నిటికీ మూలమైంది. చూడాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, నువ్వు ఫంక్షన్ చేయాలన్నా, ఏం చేయాలన్నా అన్నిటికీ మూలమైంది నీ దేహం. మెడలో దండ వేసుకోవాలి, బంగారం వేసుకోవాలి, ఏం కావాలి?
ఆ! ఆహా!
దేహం కావాలి.
నీ స్టేజ్ మీద శాలువ కప్పాలి, దేహం కావాలి,
దేహం కావాలి.
కావాలి. నువ్వు మంచి పట్టు చీర కావాలి, ఏడు లక్షల రూపాయలు పట్టు చీర ఉంది, దేహం లేదు, ఎక్కడ కడతావు? దేహం కావాలి. వీటన్నిటికి కూడా ఒక మ్యారేజ్లోకి వెళ్ళావు, ఇంటి లోపలికి వెళ్ళావు, ఆరోగ్యం బాగా కడుపు నొప్పిగా ఉంది, లక్ష రూపాయలు చీర కట్టుకున్నావు, ఆ మ్యారేజ్లో నవ్వుతావా నువ్వు, బాధపడతావా?
లేదా అనారోగ్యం
బాధపడతారు.
అదే వంద రూపాయలు చీర కట్టుకున్నావు, ఆరోగ్యంగా ఉండవు, చక్క చక్క చంగ చంగ నడుస్తావు లేదా?
ఆ!
అంటే వీటన్నిటికీ మూలమైంది మేము అదే చెబుతుంటాం.
అన్నిటికీ మూలమైంది ఆరోగ్యం.
అన్నిటికీ మూలమైన దేహాన్ని గురించి ఎంత రిలాక్స్
అదే.
ఆరోగ్యం దేహం.
చేస్తారేంటి?
అదే. అదే.
ఉమ్.
దా రండమ్మా.
మేము పదే పదే చెబుతూ ఉంటాం. నమస్తే తల్లు.
నమస్తే తల్లి.
జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు కదా! మినిస్టర్ గారు. వాళ్ళ చెల్లెలు గారు, వాళ్ళ అన్నయ్య
నమస్తే
నమస్తే అమ్మా.
గారు అమ్మాయి.
అన్న ఇది దాంట్లో ఉండే కాఫీ సాచెట్ ఇది ఒకటి కలిసి మీకు రెండు కాఫీలు ఇచ్చాను.
ఓ
కూర్చో తల్లి,
కూర్చోండి బంగారు తల్లు.
కూర్చోయేది.
మేము లేటు తాగుతున్నాం టీ.
కాఫీ.
ఆవిడ తగ్గింది. వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఉంటుంది. అమ్మ నువ్వు ఎన్ని కేజీలు అమ్మా? ఏడు కేజీలు తగ్గారు.
ఇక్కడ ఉన్నా తల్లి
స్టేయింగ్ ఎక్కడైనా సూపర్. ఇంట్లో ఉన్నా కానీ వద్దు, ఇక్కడ ఉన్నాను కానీ ముందు ప్రశాంతంగా. ఎందుకంటే ప్లేస్ మార్చాలమ్మా. ఎందుకంటే మనం తెలియకుండా ఏంటంటే ప్లేస్లో ఉండే సిచ్యువేషన్ అంటే మనం మన ఇల్లు అని అనుకున్నాం, అక్కడ ఏదో మన ఇంట్లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి కదా, అక్కడే ఉన్నాం అనుకుంటే ఆ థాట్సే, ఆ రోజు ఆవిడ ఎట్టుంది, మా ఆయన అట్ట అన్నాడు, మా కొడుకు ఎట్ట అన్నాడు, ఇది ఇక్కడ తిరుగుతుంటే ఏ థాట్స్ వస్తూ ఉంటాయి.
అవును అవును.
కొంచెం జస్ట్ ఆ ప్లేస్ మార్చి ఇది డిలేట్ అవుద్ది, లోపల ఉండాలి.
అదే.
నీకెందుకు అది కంపల్సరీ. మనకు కొన్ని హౌస్ అంటే ఎంతవరకు ఒంటరి ఉంటే మాకు ఈవినింగ్ ఆకలి అవ్వదనుకో, మా భార్యతో మాట్లాడడం మాట్లాడాలి సరదాగా వంట రూమ్కి వెళ్తే నేను తినకూడదని నేను నిర్ణయించుకున్నాను, ఈ పూట ఆకలేదని.
ఉమ్. ఉమ్. ఉమ్.
వంట రూమ్కి వెళ్ళి చూసినామంటే నాకు నచ్చిన ఏదో ఉర్లగడ్డ కూర ఉంది, నాకు నచ్చిన కూడా పప్పు ఉంది, తెలియకుండానే కొద్దిగా అన్నం పెట్టి అంటున్నాం.
ఆ. ఆ.
అంటే వంట రూమ్ మా ఇష్టం అంటే మనిషిని అంత డేంజర్ చేస్తుందో, అందుకని వంట రూమ్కి దూరంగా ఉండాలి తల్లి.
అవునా?
అందుకని చేస్తా అంటే మేము భార్య ఎక్కడ ఉన్నా రా అంటది, నేను రానమ్మ లోపలికి అంటా.
అందుకని మేము
ఆ.
అంటే మన వీక్నెస్ తెలిసినప్పుడు బాగోదు.
అవునవును. అవును.
మేము కూడా నిన్న మధ్యాహ్నం తిన్నాం భోజనం.
ఆ.
నిన్న మధ్యాహ్నం రాగిశాను ముద్దను మా ఆ కూర ఇది చేసింది అనమాట, చేసి తిన్నాము. నైట్ తినలా. పొద్దున్నే జీడిపప్పు నానేసి నేను చిన్న ఒక ఫ్రూట్ అని కొబ్బరి కొంచెం బెల్లం ముక్క తిన్నాం.
ఆ! ఆ!
అదే మధ్యాహ్నం భోజనం చేసాం అంతే.
ఆ! అంతే.
పొద్దున్న మూడు గంటలు వేసాము, ఎక్సర్సైజ్ చేసాము, ఆ పొలం తిరిగాము, ఆ పొలం ఏరియాని తిరిగాము, కర్ర వేసుకుని మొత్తం తిరిగాము.
<chuckles>
ఎందుకంటే తెలియకుండా ఏమంటే చాలామంది ఏమనుకుంటారంటే తింటేనే ఆరోగ్యం అన్న సైకాలజీలో అయిపోయారు. అది మనుషులు అసలు ఎంత తినాలి అనేది తెలియాలి అసలు.
అయిపోయింది. అయిపోయింది. తెలియట్లేదు. అదే. అదే.
అది ఒక్కటి చిన్న ఒక చెప్పేస్తాను, మీరు ఏం చేస్తున్నారో కానీ అంటే మనుషులకి చిన్న అవేర్నెస్.
అయ్యా! ఆ! హ్మ్.
మా ప్రయత్నం మేము చేస్తున్నాము, మీరు అంటే మీరు ఎంత అంటే మేము చెప్పేదానికంటే కూడా మీరు ఒక సాక్షి పోతాం.
హ్మ్. హ్మ్.
అంటే సాక్షి అంటే ట్రూత్ కావాలి. ఎందుకంటే ఈ మనుషులు ఏంటంటే నెట్లో ఆన్ చేసి ఏంటి రన్నింగ్ ఏంది ఏంది అంటారు, పిఆర్పి రేట్ అంటారు, ఏంటి అది మాది ఏంటి ఏమంటారు ఇంగ్లీష్
స్విగ్గీలో బుక్ చేస్తే అన్నీ వస్తున్నాయి కదా,
అన్నీ వస్తున్నాయి కదా పిఆర్పి అంటే అదే అనుకుంటున్నా. చిగ్గిలో కొడితే అన్నీ వస్తాయి కానీ ఆరోగ్యం రాదు.
రాదు.
అది మనం తెచ్చుకోవాలి.
అదే.
ఆరోగ్యం కోసం మీరు వెళ్ళాలి,
అంతే. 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 హ్మ్.
ఆరోగ్యానికి వెళ్ళాలి. అద్భుతం అనమాట. ఎందుకంటే చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా సరదాగా వెళ్ళి మాట్లాడుకున్నారు. ఈరోజు మీతోటి స్పెండ్ చేసే.